సో వింటర్ వచ్చేసింది కదా, ఇప్పుడు చాలామంది కూడా I doctor దగ్గరికి వస్తూ ఉంటారు రెగ్యులర్గా. కళ్ళు మంటలు వస్తున్నాయి, కళ్ళు గుచ్చుకుంటున్నట్టుంది, నీళ్లు కారుతున్నట్టు ఉందని. యూజువల్గా డ్రై ఐస్ అనేది సమ్మర్లో రావటం సాధారణం, కానీ వింటర్లో కూడా కొద్ది మందికి డ్రైనెస్ వస్తుంది. అది ఎందువల్ల అనేది తెలుసుకుందాం. సో ఆ చల్ల గాలులు అవి ఏవైతే అవి వీస్తున్నాయో అవి ఒకవేళ డైరెక్ట్గా ఐకి తగిలితే కనుక ఆ కంటి మీద ఉండే తేమని, మాయిశ్చర్ని అది స్వీప్ చేస్తుంది అనమాట. సో దానివల్ల కూడా ఐస్ సర్ఫేస్ అంతా డ్రైగా అవుతుంది. అదేవిధంగా ఆ చలికి తట్టుకోలేని వాళ్ళు కొంతమంది రూమ్ హీటర్స్ అవి పెట్టుకుంటూ ఉంటారు. వెస్ట్రన్ కంట్రీస్లో అయితే ఈ సెంట్రల్ హీటింగ్ సిస్టమ్ వల్ల కూడా మనకి కార్నియా పైన, ఆకులర్ సర్ఫేస్ పైన టియర్ ఫిలిం అనేది తొందరగా ఎవాపరేట్ అవుతుంది. అంటే కంటి పైన ఉండే తేమ, తడి అనేది తొందరగా ఆరిపోతూ ఉంటుంది. హ్యూమిడిటీ కూడా చాలా తక్కువ ఉంటుంది. దీనివల్ల కూడా కళ్ళు మనకి బాగా డ్రైగా అనిపిస్తుంది. సో దీనికి ట్రీట్మెంట్ అయితే ప్రిజర్వేటివ్ ఫ్రీ, అంటే ఎక్కువ కెమికల్స్ యూజ్ చేయనటువంటి లూబ్రికేటింగ్ ఐ డ్రాప్స్ అనేది వాడాలన్నమాట. సో సేమ్ టైం ఇంకొకటి ఏంటంటే వింటర్లో కూడా మనకి ఈ దాహం అనేది ఎక్కువ ఉండదు. సో మనం నీళ్ళు అనేది కూడా తాగమన్నమాట. దానివల్ల కూడా మనకి కళ్ళు డ్రైనెస్ అనేది వస్తుంది. సో ఎక్సెసివ్ వాటర్ ఇంటేక్ అనమాట. దాహం ఉన్నా లేకున్నా కూడా నీళ్ళు అనేది ఎక్కువ క్వాంటిటీస్లో తీసుకోవాలి. అదేవిధంగా మనము అంటే హర్బల్ టీస్, తర్వాత సూప్స్ అంటే వెజిటబుల్ సూప్స్ ఎక్కువ తీసుకుని, అంటే వాటర్ కంటెంట్ ఉండే సూప్స్, వెజీస్తో సూప్స్ తీసుకుంటే కూడా కొద్ది వరకు మనకి ఈ డ్రైనెస్ నుంచి ఉపశమనం కలుగుతుంది.